కాంగ్రెస్ ఓటు వేయకపోతే ప్రజలకు పలు పథకాలు నిలిచిపోతాయని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బెదిరిస్తున్నారని, జూబ్లీహిల్స్ లో బెదిరింపులకు పాల్పడుతూ హెచ్చరికలు చేస్తూ ఓట్లు వేసుకోవాలని కాంగ్రెస్ చూస్తుందని, ఇలాంటి వెతికింపులను జూబ్లీహిల్స్ ప్రజలు తిప్పికొట్టడం ఖాయమని, కాంగ్రెస్ ను ఓడిస్తారని, కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఓడిపోవడం ఖాయమని బీఆర్ఎస్ దేవరకద్ర మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వర్ రెడ్డి అన్నారు. ఆదివారం జూబ్లీహిల్స్ నియోజకవర్గం రహమత్ నగర్ లో ఆయన ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తప్పకుండా జూబ్లీహిల్స్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మాగుంట సునీత తప్పకుండా గెలుస్తుందని ఆయన ధీమా వ్యక్తం చేశారు.
మనం తీయాలి ఫోటోలు. వాళ్ళని లోకల్.
పాంప్లెట్ ఇస్తున్నా.
ఇక్కడికి వచ్చిండు రమేష్ ఉన్నాడు.
మీరు ముందు ఉండాలి. కొద్దిగా మీరు జెంట్స్ వెనక్కి రండి.
మన అది ఫోన్ పోయిందా అన్న? అది వేరే.
బిడ్డ రాలేదుగా, దానివల్ల అప్పటికి వస్తాం. మరి ఏది ఫోటో వస్తుంది వస్తారా? ఎంతసేపు ఎవరు చక్కగా గ్యాదర్ అవుతున్నారని.
జై తెలంగాణ! జై తెలంగాణ!
గుర్తుకే జై తెలంగాణ.
పోరు ఉధృతమైంది. అయితే చివరి రోజు ఎన్నికల ప్రచారం చివరి రోజు ఉన్న నేపథ్యంలో అయితే ఇప్పుడు జూబ్లీహిల్స్ నియోజకవర్గ పరిధిలోని రహమత్ నగర్ డివిజన్లో టీఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే, దేవరకద్ర మాజీ ఎమ్మెల్యే ఇంటింటి ప్రచారానికి శ్రీకారం చుట్టారు. అయితే గత వారం 10 రోజుల నుండి ఆయన ఇక్కడనే ఉంది, ఈ రహమత్ నగర్ డివిజన్లోని ఓ బూతుగా చూస్తూ ఇక్కడనే ఉంది ప్రచారం నిర్వహిస్తున్నారు. అయితే ఇక్కడ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, ఎలా ఉంది, ప్రచారం ఏ విధంగా నడిచింది, మాగంటి సునీత తరపున ఆయన ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. అయితే ఆయన అడిగి తెలుసుకుందాం, ఈ రహమత్ నగర్ డివిజన్లో ఏ విధంగా టీఆర్ఎస్ పార్టీ ప్రజలు ఓట్లు వేయబోతున్నారనే అంశాన్ని తెలుసుకుందాం. సార్, ఇప్పుడు ప్రచారంలో భాగంగా మీకు ఎలా అనిపిస్తుంది?
దాదాపు నెల రోజులుగా మేము ప్రచారం చేస్తూ ఉన్నాం. ప్రజలు చాలా క్లారిటీతో ఉన్నారు. 10 ఏళ్ళ kcr గారి పాలన చూసిండ్రు, 2 ఏళ్ళ ఈ రేవంత్ రెడ్డి హైడ్రా పాలన చూసిండ్రు. తప్పు చేసినాం, మళ్ళీ ఒకసారి kcr రావాలనేది నువ్వు ఏ కుటుంబాన్ని కదిలించినా చెప్తారు. కాకపోతే 2 ఏళ్ల కాలంలో ఏవైతే ముఖ్యమంత్రి గారు హామీలు ఇచ్చారో అలవి కాని హామీలు అవి నెరవేర్చలేదు. ఎలక్షన్ల కంటే 2023 ఎలక్షన్లనేమో నోటికి ఏది వస్తే అది చెప్పుకుంటూ పోయారు. ఈ 2 ఏళ్ల కాలంలో ఏది చేయలేదు. మళ్ళీ ఇప్పుడు వచ్చి ఏం చేస్తున్నారు, ఈ ఎలక్షన్లో బెదిరించే ప్రయత్నం చేస్తున్నారు. మీరు ఓటు వేయకపోతే సన్న బియ్యం బంద్ అవుతుంది, కరెంటు బంద్ అవుతుంది, నీళ్లు బంద్ అవుతాయి, అన్నీ రేషన్ కార్డులు అన్నీ ఏదంటే ఆడ ముఖ్యమంత్రి ఎట్టున్నాడో ఈడ ఎమ్మెల్యే క్యాండిడేట్ కూడా గట్టే ఉన్నారు. అంటే భయభ్రాంతులకు గురి చేసి ఈ ఎన్నిక గెలవాలన్న ఆలోచన ఉంది తప్ప 2 ఏళ్ల కాలంలో మేము ప్రజలకు ఏమి చెప్పినాం, ఏమి చేసినాం, అరే ఇది చేసినాం కాబట్టి మాకు ఓటేయండి అని అడిగే ధైర్యం ఎవరికి లేదు, మంత్రులకు కానీ ముఖ్యమంత్రి గారికి.
మరో 3 ఏళ్ల పాటు కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో ఉంటుంది. అభివృద్ధి జరగాలంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ నియోజకవర్గ ప్రజలను అడుగుతున్నారు.
మన దరిద్రమే అది కదా. ఇంకా వీళ్ళని 3 ఏళ్ళు మోయాలి, 3 ఏళ్ళు మోయాలి. ఈ 3 ఏళ్ల కాలంలో వాళ్ళు చెప్పిన హామీలు అమలు కావాలంటే ఇప్పుడు వాత పెట్టాలి. ఇప్పుడు వాత పెట్టలేదు, ఇప్పుడు వాళ్ళని గెలిపియక ఓడి కొడితేనే వాళ్ళకి తెలివి వస్తుంది. ఇప్పుడు కూడా అమాయకంగా ఓట్లు వాళ్ళకి వేసిర్రు అనుకోండి, అరే మేము ఎన్ని అబద్ధాలు చెప్పినా కూడా మాకే ఓట్లు వేస్తున్నారు అని వేయాల్సిన పని లేదని ఒక ఫ్రీ బస్ ఒకటి పెట్టి ఇంకా గదే చెప్పుకుంటూ తిరుగుతూ ఉన్నారు.
10 ఏళ్ల టీఆర్ఎస్ ప్రభుత్వ కాలంలో ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదని ప్రధానంగా వాళ్ళు ఈ ప్రచారంలో, అదేవిధంగా డబుల్ బెడ్రూమ్లో కట్టిస్తామన్న kcr డబుల్ బెడ్రూమ్లు కట్టలేదు, మేము ఇందిరమ్మ ఇళ్ళని ఇస్తున్నామని చెప్తున్నారు.
నేను అనేది ఈ నియోజకవర్గంలో హైదరాబాద్లో ఇవాళటి వరకు ఒక్క ఇల్లు కట్టలే. kcr గారు లక్షల ఇండ్లు కట్టిండు. ఇంకా 40,000 ఇండ్లు పంచేటి ఉన్నాయి. 2 ఏళ్ల కాలంలో వీళ్ళు పంచనికే శాతనైతే లేదు. ఇలా కొల్లూరు దగ్గర పోయి డబుల్ బెడ్రూమ్ కాడ మీటింగ్ పెట్టేసి వచ్చిర్రు వాళ్ళు.
ఇది ఎత్తు మళ్ళీ మాట్లాడుతున్నాను చెప్పి ప్రచారం పోయి వచ్చిర్రు. కట్టినే kcr, ఇచ్చింది kcr, ప్రజలు ఉంటున్నారు. వీళ్ళు ఒక్క ఇల్లన్నా కట్టిర్రా? ఆల్రెడీ కంప్లీట్ అయిన 40,000 ఇండ్లే పంచనిక శాతం అయితే లేదు. ఉల్టా వేల ఇండ్లు పేదోళ్ళే ఊలగొట్టిర్రు. కట్టడం దేవుడేరు. ఈ హైడ్రా పేరుతోటి ఎన్ని పేదోళ్ళు 20-30 ఏళ్ళు కష్టపడి కూలి చేసుకొని కట్టుకున్న ఇండ్లు ఇలా నేలమట్టం చేసారు. ఇలా హైడ్రా దెబ్బ ఉంది, ఈ పాలన చూసిర్రు. ఏది ఏమైనా ప్రజలు భయాందోళనలో ఉన్నారు ఈ నియోజకవర్గంలో. కానీ మనసు నిండా గుండె నిండా kcr ఉన్నాడు. బయటికి చెప్పలేకపోతున్నారు. బయటికి చెప్పి మీలాంటి మీడియా వాళ్ళు చేసిన సర్వేలు చూపిస్తున్నాయి. అయినా ఇప్పటికే మేము ఉన్నాం లీడ్లో. కానీ లోపల గూడు కట్టుకున్నది బయటికి చెప్తే ఇంకా 3 ఏళ్ళు ఈ దౌర్జన్యాలు ఎందుకని చెప్పనోళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు. మీరు చూడండి 14వ తారీఖు నాడు రిజల్ట్ ఎంత గొప్పగా ఉండబోతుందో, సైలెంట్ వేవ్ అంత గొప్పగా ప్రజలు ఏంటంటే ఈ నరకం చూసినట్టు చూసిండు ఈ 2 ఏళ్ల కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో. ఇలా 10 ఏళ్ళ kcr పాలన ఎట్లా ఉండే, దేశంలో నెంబర్ 1 స్థానంలో ఉండే. ఇవాళ అటువంటిది ఒక 20 ఏళ్ళు వెనక్కి నెట్టేయబడ్డది. రియల్ ఎస్టేట్ కుప్పకూలింది, ఒక్క పని జరగట్లేదు. ఎంతసేపు 2 ఏళ్ల కాలంలో ఆయన చేసింది ఏందా అంటే kcr గారిని మైక్ తీసుకుంటే kcr గారిని తిట్టడమే, అదొక్క పని చేసారు తప్ప ఈ 2 ఏళ్ల కాలంలో వాళ్ళు ఏం చేయలేదు.
రహమత్ నగర్ డివిజన్ ప్రజలకు మీరు ఇక్కడ నెల రోజుల నుండి ప్రచారం చేస్తున్నారు కదా, ఈ ఈ ఈ 2 రోజుల వ్యవధిలో ఈ ప్రచారం చివరి రోజు, ఈరోజు వారికి ఎలాంటి పిలుపునిస్తున్నారు ఓటింగ్ శాతం?
నేను రహమత్ నగర్ కావచ్చు, జూబ్లీహిల్స్ ప్రజలందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, విన్నవించుకుంటున్నాం. ఈ కాన్స్టిట్యున్సీలో 4 లక్షల ఓట్లున్నాయి. ఈ 4 లక్షల ఓట్లకు సంబంధించిన ఎలక్షన్ కాదు ఇది. మీ 4 లక్షల ఓట్లకు సంబంధించి 4 కోట్ల తెలంగాణ ప్రజలు చూస్తున్నారు మీ తీర్పు కొరకు. 2500 రాని మా మహిళ మీ తీర్పు కొరకు చూస్తుంది. కాంగ్రెస్ వాళ్ళకు బుద్ధి చెప్పాలి. 2500 రావాలంటే కాంగ్రెస్ను ఓడగొట్టాలి. 4000 ముసలోళ్ళకు పింఛన్ రావాలంటే కాంగ్రెస్ను ఓడగొట్టాలి. ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తామన్నారు, ఇవ్వలేదు, అవి రావాలంటే కాంగ్రెస్ను ఓడగొట్టాలి. రైతులకు 15,000 రైతు బంధు రావాలంటే కాంగ్రెస్ను ఓడగొట్టాలి. ఇలా కళ్యాణ లక్ష్మి 1,00,000 రూపాయలు kcr ఇస్తే మేము తులం బంగారం ఇస్తున్నాడు, ఇయ్యాలటికి ఇయ్యలేదు. ఇంకా తులం బంగారం రావాలంటే ఈ ఎలక్షన్లో కాంగ్రెస్ ఓడిపోవాలి. మీ ఒక్క కాన్స్టిట్యున్సీకే కాదు, ఇలా తెలంగాణ మొత్తానికి మంచి జరుగుతుంది. అందుకే ఆలోచన చేసి ప్రతి ఓటు ఇంపార్టెంటు. బయటికి రండి, పోలి ఎల్లుండ్రి, ఇండ్లలో ఉండకండి, పర్సంటేజ్ పెంచండి, తప్పనిసరిగా కారు గుర్తు మీద ఓటేసి సునీతమ్మని గెలిపేయండి.
ఇది జూబ్లీహిల్స్ ప్రజలు పెద్ద ఎత్తున బయటకు వచ్చి ఇక్కడ జూబ్లీహిల్స్లో జరిగే ఎన్నికలు ఓన్లీ ఈ జూబ్లీహిల్స్కి సంబంధం కాదు, 4 కోట్ల తెలంగాణ ప్రజల ఆకాంక్ష అనే విధంగా దేవరకద్ర మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వరరెడ్డి వెల్లడిస్తున్నారు. munducoopu తిరుపతయ్య, జూబ్లీహిల్స్ నియోజకవర్గం రహమత్ నగర్ నుండి.